అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో నలభై మూడో భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. రాధ నిత్య వైపు చూడకుండా సేల్స్ బాయ్ని చూసి, ఏంటి అడుగుతున్నాను వినిపించటం లేదా, చూపిస్తావా లేదా అని అంది. సారీ మేడం, చూపిస్తాను అని అన్ని డ్రెస్సెస్లో ఎక్కువ కాస్ట్ ఉన్న డ్రెస్సెస్ తీసి రాధ ముందు ఉంచుతాడు. అన్నిట్లో ఎక్కువ కాస్ట్ డ్రెస్ ఏది అని అడిగింది రాధ. సేల్స్ సేల్స్ బాయ్ డ్రెస్ తీసి చూపించి ఇది అన్నిటికన్నా ఎక్కువ కాస్ట్ అని చెప్పాడు. ప్రసన్న, ఇది నీకు ఓకేనా అని అడిగింది రాధ. అంత కాస్ట్లీ డ్రెస్ ఎందుకే అని అనాలి అనుకుంది. కానీ నిత్య ముందు ఇంకా చీప్ అయిపోతాం అనుకొని ఓకే అంది ప్రసన్న. ఓకే ఇది ప్యాక్ చేయండి అని చెప్పి ఇంకా త్రీ డ్రెస్సెస్ కూడా తీసుకొని అవి కూడా ప్యాక్ చేపించి వెళ్ళి బిల్ పే చేసి ఏదైనా అని ఒత్తి పలుకుతూ చెప్పి అర్థమైందా అని అంది. రాధ తనకి తెలియకుండానే తల ఊపింది. నిత్య మానస్ నిత్య వైపు చూసి, అందరూ ముందుమేమో పులిలా ఉంటుంది, ఇప్పటి వరకు అలాగే ఉంది, ఒక్కసారి కొంచెం స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వగానే పిల్లిలా తల ఊపుతుంది ఏంటి ఇలా మారిపోయింది అని అనుకున్నాడు మానస్. రాధ వెళ్లే వరకు ఉండి కోపంగా డ్రెస్సెస్ ఏమీ తీసుకోకుండా బయటికి వచ్చేసింది నిత్య. అదేంటి ఏమీ తీసుకోకుండానే వచ్చేసావు అన్నాడు మానస్. దానికి ఎంత పొగరు, నాకే వార్నింగ్ ఇస్తుంది, చూస్తాను అది ఏం చేస్తుందో అంది నిత్య. ఇప్పటి వరకు నువ్వు ఏదో చేస్తావు అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వు ఏమీ చేయలేవు అని మనసులో అనుకున్నాడు మానస్. షాప్లో నుండి బయటకు వచ్చిన తర్వాత అనవసరంగా షాప్లోకి వెళ్ళాము అంది ప్రసన్న. అనవసరంగా ఏం కాదు, అవసరముండా వెళ్ళాం కదా, ఎందుకు అలా అనుకుంటున్నావు అంది రాధ. ఇంత ఖర్చు పెట్టాల్సి వచ్చింది కదా అంది ప్రసన్న. ప్రతిసారి అయితే ఇలా ఖర్చు పెట్టం కదా, అవసరం ఉన్నప్పుడు పెట్టాల్సిందే, మనకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా, అది పోతే అనుకున్న టైంలో అది పోకుండా కాపాడుకోవటం చాలా ఇంపార్టెంట్. నువ్వు నీ ఫ్రెండ్స్ అందరూ బాగా రిచ్గా రెడీ అయ్యి వచ్చినప్పుడు నువ్వు నార్మల్గా వెళ్తే ఎలా ఉంటుంది, అందుకే కదా వెళ్దాం అన్నావు. సో అక్కడ నిత్య ఉన్నా లేకపోయినా సరే నీకు ఈ డ్రెస్సెస్ తీసుకునే దాన్ని అంది రాధ. ప్రసన్న చాలా ఎమోషనల్ అయిపోయి రాధని హగ్ చేసుకొని thank you, నాకు ఎవరూ లేకపోయినా అన్నీ నువ్వే అయ్యి చూసుకుంటున్నావు చిన్నప్పటి నుండి కూడా అంది. ఈ థ్యాంక్స్లు సారీలు మనకు వదిలే గాని వెళ్దాం పదా అంది రాధ. రాధ ప్రసన్న ఇద్దరు మాల్కి వచ్చినప్పుడు నుండి బయటకు వెళ్లే వరకు కూడా ఒక పర్సన్ వాళ్ళే వాళ్ళని చూస్తూ ఉన్నాడు. నాకు ఇప్పుడే నీ దగ్గరికి వచ్చి నిన్ను హగ్ చేసుకోవాలని ఉంది, కానీ ఎవడ్రా నువ్వు అని చెప్పుతో కొట్టావనుకో నా పరిస్థితి ఏంటి, అందుకే ఇలా దూరం నుండి చూస్తున్నాను. ఫస్ట్ నీతో నార్మల్గా మాట్లాడి నువ్వు ఎలా రెస్పాండ్ అవుతావో చూసి అప్పుడు నీ మీద నాకు ఉన్న ప్రేమ నీకు చెప్తాను, నిన్ను ఒప్పిస్తాను అనుకో, అది వేరే విషయం. ముందైతే నార్మల్గా నీతో మాట్లాడతాను అని తనలో తానే మాట్లాడుకుంటూ ఉన్నాడు ఒక వ్యక్తి. తను తనలో తానే అలా మాట్లాడుకోవటం చూసి ఫోన్ ఏమైనా మాట్లాడుతున్నాడేమో అనుకున్నారు పక్కనే ఉన్నవాళ్ళు. కానీ అతడే నార్మల్గానే మాట్లాడుతూ ఉండటంతో అతడికి పిచ్చేమో అనుకొని అతనికి దూరంగా జరిగారు. అప్పటి వరకు పరిసరాలను మర్చిపోయి ఏదో మాట్లాడుకుంటూ ఉన్న తను అందరూ అతన్ని విచిత్రంగా చూస్తూ దూరంగా జరగటం చూసి ఏమైంది వీళ్ళకి అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రసన్న రాధ ఇద్దరు రూమ్కి వెళ్ళిన తర్వాత టైం అవుతుంది పార్టీకి, నేను ఫ్రెష్ అయి వెళ్తాను, కానీ నాకు ఈ డ్రెస్లో వెళ్ళాలి అంటే అనీజీగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ నేను ఇలాంటి డ్రెస్ వేర్ చేయలేదు అని అంది ప్రసన్న. అప్పటి వరకు ఆఫీస్కి వెళ్ళి వచ్చిన డ్రెస్ చేంజ్ చేసుకోకుండా అలాగే ఉన్న రాధ ప్రసన్న ఆ డ్రెస్ చూపిస్తూ, చూడు నేను ఇలాంటి డ్రెస్ వేసుకుంటానని ఎప్పుడైనా అనుకున్నానా? అసలు ఇలాంటివి ఎవరైనా వేసుకుంటేనే నాకు చూడటానికి ఎలాగ అనిపించేది, కానీ ఇప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకోవాలంటున్నాను. ఎప్పుడు ఎలా ఉండాలో అలా ఉంటేనే బాగుంటుంది. సో ఎక్కువ థింక్ చేయకుండా రెడీ అవ్వు, మళ్ళీ లేట్ అవుతుంది అంది రాధ. ఈ డ్రెస్కి సిల్కీ హెయిర్ అస్సలు సూట్ అవ్వదు, హెయిర్ కర్ల్ చేసుకోవాలి అంది ప్రసన్న. అయితే ఫ్రెష్ అయ్యి రా, వచ్చి డ్రెస్ వేసుకో, తర్వాత హెయిర్ స్టైల్ చేసుకుందుకొని లైట్ మేకప్ వేసుకో అంది రాధ. సరే అని డ్రెస్ ఫ్రెష్ అప్ అవటానికి వెళ్ళింది ప్రసన్న. రాధ మరొక రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇద్దరి కోసం టీ పెట్టి స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసి ప్రసన్న రెడీ అయ్యేలోపు తీసుకుని వచ్చింది. ఇద్దరు కలిసి తినేసి తర్వాత బాయ్ నేను వెళ్తున్నాను, రావటానికి లేట్ అవ్వచ్చు, జాగ్రత్తగా ఉండు అని చెప్పింది ప్రసన్న. ఓకే నువ్వు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రా అంది రాధ. ఓకే బాయ్, క్యాబ్ వచ్చింది నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది ప్రసన్న. ప్రసన్న వెళ్ళిన తర్వాత రాధ ల్యాప్టాప్ ఓపెన్ చేసి చాలాసేపు వర్క్ చేసుకుంటూ తనకి తెలియకుండానే అలాగే సోఫాలో పడుకుంది. ప్రసన్న పార్టీకి వెళ్ళి పార్టీ ఫుల్గా ఎంజాయ్ చేసింది. అప్పటికే చాలా లేట్ అవటంతో వెళ్ళిపోదాం మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనుకొని, హే నేను వెళ్తున్నాను అని చెప్పింది మిగతా వాళ్ళకి. ఉండొచ్చు కదా, కంప్లీట్ అయ్యాక అందరం కలిసి వెళ్దామన్నారు మిగతా వాళ్ళు. అక్కడ నా ఫ్రెండ్ ఒక్కతే ఉంది, నేను వెళ్తాను అని చెప్పి క్యాబ్ బుక్ చేస్తూ బయటికి వచ్చింది. చాలాసేపటి వరకు ట్రై చేసినా క్యాబ్ బుక్ అవ్వలేదు. ఏం చేయాలో అసలు అర్థం కాలేదు ప్రసన్నకి. ఎవరైనా డ్రాప్ చేయమని అడుగుదామా అని అనుకున్నా అందరూ పార్టీ మోడ్లో ఉన్నారు. తన వల్ల వాళ్ళకి ఎందుకు డిస్టర్బ్ అనుకుంది. ఇంకా కొంచెం సేపు చూసి అప్పటికీ కూడా అవ్వకపోతే ఏం చేయాలో చూద్దామని బయట నిలబడి ట్రై చేస్తూనే ఉంది ప్రసన్న. బైక్ పై బ్లాక్ టీషర్టు, హెడ్కి హెల్మెట్ పెట్టుకొని ఒక వ్యక్తి బైక్ తీసుకొని వచ్చి ప్రసన్న ముందు ఆపి, హాయ్, ఏంటి ఈ టైంలో ఇలా నిలబడి ఉన్నారు ఒకరే, ఎనీ ప్రాబ్లం, ఏదైనా హెల్ప్ కావాలా అని అడిగాడు. అతడిని పైనుండి కింద వరకు ఒకసారి చూసి నో ప్రాబ్లం, మీరు వెళ్ళండి అంది ప్రసన్న. అరే ఇంత నైట్ టైంలో ఇలా రోడ్డుపైన ఒక అమ్మాయి నిలబడి ఉంటే అలా ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్తాను? మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను డ్రాప్ చేస్తాను అన్నాడు అతను. ఇలా రోడ్డు పైన నైట్ టైంలో ప్రాబ్లమ్స్తో చాలామంది అమ్మాయిలు ఉంటారు, అలా అందరినీ డ్రాప్ చేస్తారా అంది ప్రసన్న. అందరినీ చేయలేను, కానీ నా ముందు ఎవరైనా ఇలా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తాను మీకు నా మీద అంత డౌట్గా ఉంటే మీ వాళ్ళకి ఎవరికైనా మీ లైవ్ లొకేషన్ షేర్ చేయండి. మీరు నాకు అడ్రస్ చెప్పండి, నేను తీసుకువెళ్తాను. మనం కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నామా లేదా మీ వాళ్ళకి తెలిసిపోతుంది కదా, ఇంకా ఎందుకు కంగారు అన్నాడు అతను. తను చెప్పింది విన్న తర్వాత ఇప్పుడు క్యాబ్స్ అయితే ఏమీ అవైలబుల్గా లేవు. ఇప్పుడు ఇతనితో వెళ్ళకపోతే నేను రూమ్కి వెళ్ళటం చాలా కష్టమవుతుంది అనుకుంది ప్రసన్న. తను చెప్పినట్లుగా నేను నా లొకేషన్ని రాధకి షేర్ చేసి తనకి కాల్ చేసి నేను వస్తున్నాను అని చెప్పి వెళ్తాను అనుకొని ఫోన్ తీసి రాధకి కాల్ చేసింది. ఫోన్ రింగ్ సౌండ్ వినగానే లేచి ఫోన్ లిఫ్ట్ చేసి, నీ దగ్గర కీ ఉంది కదా, నాకెందుకు కాల్ చేశావు, లోపలికి రా అంది రాధ. నేను ఇంకా రాలేదు, క్యాబ్ బుక్ అవ్వడం లేదు, ఒక పర్సన్ నన్ను డ్రాప్ చేస్తా అంటున్నాడు, నేను అతనితో వస్తున్నాను, నీకు లొకేషన్ షేర్ చేస్తున్నాను చూడు అని అంది ప్రసన్న. అంటే అతను ఎవరు నీకు తెలీదా అంది రాధ. తెలీదు అంది ప్రసన్న. తను వేరే ఏదైనా ఆప్షన్ ఉంటే అతనితో వచ్చేది కాదు, తను వస్తాను అని డిసైడ్ అయిన తర్వాత నాకు చెప్తుంది. ఇప్పుడు నేను ఏమైనా అంటే అది ఇంకా భయపడుతుంది అనుకొని ఓకే వచ్చేసే అంది రాధ. ప్రసన్న కాల్ కట్ చేసిన తర్వాత వెళ్దామా అన్నాడు అతను. ఆ అంది ప్రసన్న. సరే కూర్చోండి అన్నాడు అతను. బైక్ ఎక్కి కూర్చుంది ప్రసన్న. వెళ్తున్నంతసేపు ఎవరూ ఏమీ మాట్లాడలేదు, ఇద్దరు సైలెంట్గానే ఉన్నారు. ఫ్లాట్ రాగానే బైక్ ఆపాడు అతను. బైక్ దిగి అట్లీస్ట్ thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోబోయింది ప్రసన్న. హలో మిస్ అన్నాడు అతను. అడుగు ముందుకు వేయబోయేది ఆగి వెనకాలకి చూసింది. ఇంత లేట్ నైట్ ప్రాబ్లంలో ఉన్నావని తీసుకొచ్చి డ్రాప్ చేశాను, అట్లీస్ట్ thanks చెప్పడం కూడా తెలీదా అన్నాడు అతను. నేను నిన్ను అడిగానా హెల్ప్ చేయమని అంది ప్రసన్న. నువ్వు అడగలేదు, బట్ నీకు నా హెల్ప్ అవసరం అనిపించి నేను చేశాను. సో ఎలాగైనా నా హెల్ప్ తీసుకున్నావు కదా, thanks చెప్పవా అన్నాడు అతను. నా అంతట నేను హెల్ప్ అడిగితే నువ్వు చేస్తే అప్పుడు చెప్పేదాన్ని, అయినా ఎవరైనా హెల్ప్ చేసి thanks చెప్పమని అడుగుతారా అని అంది ప్రసన్న. ఎవరి గురించి నాకు అనవసరం, నేను అడుగుతాను అన్నాడు అతను. నాకు నువ్వు చేసిన హెల్ప్కి thanks చెప్పాలి అనిపించటం లేదు, సో నేను చెప్పను అనుకుంటూ ఫాస్ట్గా అక్కడ నుండి వెళ్ళిపోయింది ప్రసన్న. ఏమో అనుకున్నాను, పొగరు బాగానే ఉంది ఈ అమ్మాయికి అనుకున్నాడు అతను. వెనకాలకి చూడకుండానే ఫాస్ట్గా వెళ్ళిపోయింది ప్రసన్న. ప్రసన్న వెళ్లే వరకు ఆగి వెళ్ళిన తర్వాత తను రిటర్న్ వెళ్ళిపోయాడు. ప్రసన్న వచ్చింది అని చూసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది రాధ. రాధ డోర్ ఓపెన్ చేసే టైంకి ప్రసన్న డోర్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ చేయగానే ప్రసన్న కనిపించింది రాధకి. ప్రసన్న రాగానే రాధ కోపంగా, వెళ్ళేటప్పుడు ఆలోచించుకోవాలి కదా, రావటం ఎలా, వచ్చేటప్పుడు వెహికల్స్ లేకపోతే ఎలా అని ప్లాన్ చేసుకునే కదా వెళ్ళాలి. ఒకవేళ అతను తీసుకురాకపోయి ఉంటే ఏం చేసేదానివి, లేదా అతని వల్ల ఏమైనా ప్రాబ్లం అయి ఉంటే ఏం చేసేదానివి అంది రాధ. ఇంకా కొంచెం సేపు ఉంటే ఫ్రెండ్స్ వచ్చేవాళ్లే, కానీ నాకు నువ్వు ఒక్కదానివే ఉండిపోయావని అక్కడ ఉండాలి అనిపించక వచ్చేశాను. సారీ, ఇంకొకసారి ఇలా రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను అంది ప్రసన్న.
నా కోసం ఆలోచించేటప్పుడు నీ కోసం కూడా ఆలోచించుకోవాలి కదా అంది రాధ. సారీ చెప్తున్నాను కదే, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయి, నాకు నిద్ర వస్తుంది, పద పడుకుందాం అని రాధని లాక్కొని వెళ్ళింది Prasanna. Next day morning Manas నిత్యకి call చేశాడు. మార్నింగే కాల్ చేసి ఉండటంతో ఏదో ఇంపార్టెంట్ అయి ఉంటుంది అని అనుకోని కాల్ లిఫ్ట్ చేసింది Nithya. Hi, good morning, breakfast చేశావా అన్నాడు మానస్. హాయ్, గుడ్ మార్నింగ్, చేశా, నువ్వు చేశావా అంది నిత్య. లేదు, నాకు ఒక డౌట్, యాక్చువల్లీ ఇది నిన్ననే అడగాలి, బట్ ఎందుకో నాకు ఆ టైంకి గుర్తు రాలేదు, నైట్ నుండి అడగాలి అనుకుంటున్నాను అన్నాడు మానస్. ఏంటి అంది నిత్య. రాధ ఒక పిఏగా వర్క్ చేస్తుంది. ఒక పిఏకి అంత ఎక్స్పెన్సెస్ డ్రెస్ వేసుకునే అంత మనీ ఎక్కడి నుండి వచ్చింది అన్నాడు మానస్. నిత్య సైలెంట్గా ఉంది. నిత్య ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు మానస్. నిత్య ఏమీ మాట్లాడకపోవడంతో హలో నిత్య ఉన్నావా అన్నాడు మానస్. మానస్, నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పు, నువ్వు కావాలని నన్ను ఈ క్వశ్చన్ అడిగావు కదా అంది నిత్య. అలా ఏం లేదు, నాకు డౌట్ అందుకే అడిగాను అన్నాడు మానస్. నీకు అన్నీ తెలుసు, కానీ నువ్వు ఏమి ఎక్స్పెక్ట్ చేసి మళ్ళీ నన్ను ఈ క్వశ్చన్ అడిగావో నాకు అర్థం అవటం లేదు అంది నిత్య. సరే సారీ, నీకు చెప్పడం ఇష్టం లేకపోతే వదిలే, ఈ రోజు నీ ప్లానింగ్ ఏంటి అని అడిగాడు మానస్. మానస్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పకుండా కోపంగా కాల్ కట్ చేసింది నిత్య. ఏంటో ఈ అమ్మాయిలు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో అర్థమై చావదు అనుకున్నాడు మానస్. మానస్ అలా అనుకోవటం అప్పుడే అక్కడికి వచ్చిన మానసి విని, ఏంట్రా అన్నయ్య అమ్మాయిల కోసం తెలుసుకోవటానికి చాలా ట్రై చేస్తున్నట్టున్నావు అని అంది. నాకు అమ్మాయిల గురించి తెలుసుకోవటం కాకుండా ఇంకా వేరే ఏం పనులు లేవా, పో వెళ్ళి నీ పనులు చూసుకో అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మానస్. ఏంటో అమ్మాయిల గురించి మాట్లాడతాడు, మళ్ళీ అడిగితే ఇలా అంటాడు అనుకుంది మానసి. తను ఎందుకు అలా ఉంది నాకేం తెలుసు అని ఆలోచించుకుంటూ ఉన్నాడు మానస్. సడన్గా తనకి ఒక విషయం స్ట్రైక్ అయ్యి అందుకేనా తను ఇంత సీరియస్ అయ్యింది అనుకొని వెంటనే ఫోన్ తీసి, హే సారీ, నేను మర్చిపోయి నిన్ను అలా అడిగాను అని టెక్స్ట్ చేశాడు మానస్. టెక్స్ట్ చూసి కూడా రిప్లై ఇవ్వలేదు నిత్య. నిత్య రిప్లై కోసం వెయిట్ చేశాడు. కానీ నిత్య నుండి రిప్లై రాకపోవటంతో, నిజంగా చెప్పాలంటే క్షమించు, నా పరంగా తప్పే ఉంటే క్షమించు అని దేవదాస్ మూవీలోని సాంగ్ తనకి పంపిస్తాడు. యాక్చువల్లీ నేనే పాడేవాడిని, కానీ నేను పాడితే నువ్వు మళ్ళీ లైఫ్లో ఇంకా ఏది వినాలి అని అనుకోవు అని అందుకే నేను డ్రాప్ అయిపోయి నీకు ఇది సెండ్ చేస్తున్నాను, ప్లీజ్ మాట్లాడు అను టెక్స్ట్ చేశాడు మానస్. అది చూసి చాలా నవ్వుకొని చాలు చాలు ఇంకా ఆపు అని రిప్లై ఇచ్చింది నిత్య. నిత్యతో చాట్ చేస్తూ ఉన్నాడు మానస్. హే, నువ్వు వర్క్ చేసుకునేదేమైనా ఉందా, కంటిన్యూస్గా ఇలా చాట్ చేస్తూనే ఉండిపోతావా అని నిత్య అంది నిత్య. నిజానికి వర్క్ చాలా ఉంది, కానీ నీతో